ఆ హృదయంలో ఉన్న ఇష్యూని అడ్రస్ చేస్తే ఏమన్నాడు తెలుసా? నువ్వు మొదట ఆజ్ఞ అడిగితే యేసుక్రీస్తు ఇన్సెపరబుల్.
ఎక్కడున్నావు?
ఇంకొక ఏరియా ఏంటో తెలుసండి, నువ్వు నిజంగా దేవుణ్ణి ఆ రేంజ్ కమిట్మెంట్ తో ప్రేమిస్తున్నావంటే దానికి రుజువు నీ పొరుగు వాడిని నిన్ను నీవు ఎలా ప్రేమించుకుంటావు అలా ప్రేమించుకుంటావు.
ఎక్కడున్నావు కరెక్ట్గా చెప్పు. అలాగే స్ట్రైట్గా సిమెంట్ రోడ్ ఉంది కదా, సిమెంట్ రోడ్ వేసిన వచ్చాయి.
ఇప్పుడు ఎవరైనా నిల్చోవాలి నిజాయితీగా ఆయన ముందు నిల్చుంటే యేసుక్రీస్తు ముందు నిన్ను నువ్వు ఇష్టపడి కోరుకొని ప్రేమించేటట్లు ఇతరుల్ని ఎలాగ ప్రేమిస్తారు సార్?
దాంట్లో కొంచెం ఫ్రంట్కి రా.
అదే రుజువు. You are failure in the second.
ఫ్రంట్కి వస్తే ఫ్రంట్కి వస్తే అలాగే నుంచి కొంచెం లెఫ్ట్ తీసుకున్నానంటే ఇన్నోవా కారు ఉంటుంది.
ఆ రెండవ ఆజ్ఞలో నువ్వు ఫెయిల్ అంటే అదే రుజువు నువ్వు మొదటి ఆజ్ఞలో ప్రతి మానవుడు ఫెయిల్. ఒకే ఒక్క మానవుడు ప్రపంచ చరిత్రలో ఉన్నాడు. ఆ రెండవ దాంట్లో ఖచ్చితంగా తన వలె తన్ను తాను ప్రేమించుకున్నట్టు పొరుగు వాడిని కాదు, ఈవెన్ శత్రువును కూడా ప్రేమించిన మానవుడు ప్రపంచ చరిత్రకి ఒక్కడే ఉన్నాడు.
ఇన్నోవా కారు ఏమో జెరాక్స్ అందులో లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ చూస్తే కార్లు ఉంటాయి చూడు. అలాగే ఫస్ట్ అక్కడి నుంచి అంటే ఒకటి, రెండు, మూడు, నాలుగో స్ట్రీట్ అనుకుంటా.
అదే రుజువు ఆయన మాత్రమే దేవుణ్ణి ఆ రేంజ్ లో ప్రేమించాడు. అందుకు దేవుడు ఆ ఒక్క వ్యక్తి కోసం చెప్పాడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఆయన పేరు యేసుక్రీస్తు.
చూడు, నాలుగు ఐడియా వచ్చేస్తుంది నీకు.